Praise lord. ప్రవేశ నామంలో మీ అందరూ కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈరోజు మన అంశం ఏంటంటే దేహంతో దేవుణ్ణి మహిమ పరచుట. దేహంతో దేవుణ్ణి మహిమ పరచుట. వాక్య భాగం మనం చూసినట్లయితే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 19-20 వచనాలు మనం ఒకసారి చూద్దాము. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి అనే వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ మీ దేహము దేవుని వలన అనుగ్రహింపబడి ఉన్నది, అదేవిధంగా మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కాదు అని వాక్యము వివరిస్తుంది. విలువ పెట్టి కొనబడినటువంటి వారు కనుక మీ దేహంతో దేవుణ్ణి మహిమపరచుడు అని వాక్యం మనకి వివరిస్తుంది. ఇక్కడ మన యొక్క దేహము దేవుని చేత అనుగ్రహించబడి ఉన్నది. అదేవిధంగా మన యొక్క దేహము పరిశుద్ధాత్మకు ఆలయమై ఉంది. మనము మన సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడినటువంటి వారమై ఉంటున్నాము. అందుచేత మనము మన దేహంతో దేవుణ్ణి మహిమపరచవలసిన వారమై ఉంటున్నాము. మన దేహంతో దేవుణ్ణి మనము మహిమపరచాలి. మన దేహంతో దేవుణ్ణి ఏ విధంగా మహిమపరచాలి అనేది ఇక్కడ మనము తెలుసుకుందాము. కీర్తనలు 119వ అధ్యాయము 37వ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, వ్యర్థమైన వాటిని చూడకుండా కన్నులను తిప్పివేయము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము అని వాక్యము ఇక్కడ మనకి బోధిస్తుంది. వ్యర్థమైన వాటిని చూడకుండా కన్నులు త్రిప్పి వేయము, నీ మార్గంలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుమని. వ్యర్థమైన వాటిని చూడకుండా వెలుగు సంబంధమైన వాటిని చూస్తూ మన యొక్క కన్నులతో మనము దేవుణ్ణి మహిమపరచవలసిన వారమై ఉంటున్నాము. వ్యర్థమైన వాటిని చూడకుండా వెలుగు సంబంధమైనటువంటి వాటిని చూస్తూ మన కన్నులతో మనము దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. ఇక్కడ అదేవిధంగా నీ మార్గంలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుమని వాక్యము వివరిస్తుంది. దేవుని యొక్క మార్గంలో మాత్రమే మనము నడుచుబట్టకు మనం ఈ లోకంలో జీవించాలి అని వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా మత్తయి సువార్త 6వ అధ్యాయము 22వ వచనం చూసినట్లయితే, దేహమునకు దీపము కన్నే కనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును అని వాక్యము వివరిస్తుంది. మన దేహమునకు దీపము కన్ను కనుక మన కన్ను తేటగా ఉండిన ఎడల మన దేహమంతా కూడా వెలుగుమయమై ఉండును అని వాక్యము వివరిస్తుంది. మన కన్నులతో తప్ప మనము దేన్ని కూడా ఈ లోకంలో చూడలేము. మన కన్నులు మనకు ఒకవేళ లేనట్లయితే అది చీకటిమయమై ఉంటుంది. కనుక మన దేహమునకు దీపము కన్నై ఉంటుంది. కనుక మన కన్నులు తేటగా ఉంటే మన యొక్క దేహం అంతా కూడా వెలుగుమయమై ఉంటుందని వాక్యము వివరిస్తుంది. కనుక మన కన్నులతో మనము దేవుణ్ణి మహిమపరచవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా మనము ఆది కాండము 2వ అధ్యాయం 7వ వచనం చూసినట్లయితే, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని వాక్యము వివరిస్తుంది. నరుని యొక్క దేవుడు నేల మట్టితో నరుణ్ణి నిర్మించి వాని యొక్క నాసికారంధ్రములలో జీవాత్మ ఊదగా నరుడు జీవాత్మ అయిండు అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ వివరిస్తుంది. అదేవిధంగా యెషయా 2వ అధ్యాయం 22వ వచనం కూడా మనం చూసినట్లయితే, తన నాసికారంధ్రములలో ప్రాణము కలిగిన నరుని లక్ష్య పెట్టకుము, వానిని ఏ విషయంలో కూడా ఎన్నిక చేయవచ్చును అని వాక్యం వివరిస్తుంది. నాసికా రంధ్రములలో మనము ప్రాణము కలిగినటువంటి వారమై ఉంటున్నాము. జీవవాయువును దేవుడు ఊది జీవింపచేస్తున్నటువంటి దేవుణ్ణి మనము జీవించుచు మన ఊపిరితో ఇక్కడ జీవించుచున్న మనము ఊపిరిని పీల్చుకుంటూ దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. జీవవాయువును ఊది జీవింపచేస్తున్నటువంటి దేవుణ్ణి మనము మన ఊపిరిని పీల్చుకుంటూ దేవుణ్ణి మనము స్తుతించేటువంటి వారంగా, మహిమపరిచే వారంగా ఉండాలి. మన ముక్కుతో ఆయనను దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. ఎందుకంటే మన నాసికారంధ్రము ప్రాణము కలిగి ఉంది. దేవుడు జీవాత్మను ఊదాడు మన నాసికారంధ్రములలో. కనుక మనము మన ముక్కుతో దేవుని, మనము ఊపిరి పీల్చుకుంటూ దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా మనము కీర్తనలు 40వ అధ్యాయము 6వ వచనం ఒకసారి మనం చూసినట్లయితే, బలులనైనను నైవేద్యమునైనను నీవు కోరుటలేదు, నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు అని వాక్య భాగం ఇక్కడ మనకి వివరిస్తుంది. బలులనైనను అదేవిధంగా నైవేద్యమైనను దేవుడు మన యొద్ద నుండి కోరుట లేదు, కానీ దేవుడు మనకి చెవులను నిర్మించి ఉన్నాడు. కనుక దేవుని యొక్క గుణాన్ని సరిగా మనము అర్థం చేసుకొంచు ఆయనను వింటూ మన యొక్క చెవులతో మనము దేవుణ్ణి మహిమపరచవలసిన వారమై అర్థము చేసుకొంచు, అదేవిధంగా ఆయన మనము వింటూ మన చెవులతో మనము మహిమపరచ. అదే హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 15వ వచనం మనం చూసినట్లయితే, ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలము అర్పించుదమని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ కూడా స్తుతియాగము చేయడము, నామము ఒప్పుకొనుచు జిహ్వా ఫలమును అర్పించుదమని ఆయన నామమును గూర్చి స్తుతియాగము ప్రేమాభివృద్ధి కలిగించేటువంటి మాటల చేతి మాటలతో పలుకుతూ మన నాలుకతో మన పెదవులతో ఆయనను మనము మహిమపరచవలసిన వారమై ఉంటున్నాము. జిహ్వ ఫలమును అర్పించదము అంటున్నాము. నీ యొక్క జిహ్వతో, నీ యొక్క నాలుకతో, నీ నోటితో, నీ పెదవులతో దేవుణ్ణి నువ్వు మహిమపరచ.
వలసిన వారమై ఉంటున్నాము. దేవుని యొక్క నామమును గురించి స్తుతియాగము చేస్తూ క్షేమాభివృద్ధి గురించి కలిగించేటువంటి మంచి మాటలను మనము పలుకుతూ నోటితో, నాలుకతో, పెదవులతో దేవుణ్ణి మనము మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. కీర్తనలు 5వ అధ్యాయము 3వ వచనము మనం చూసినట్లయితే, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేసి కాచి ఉందును అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును అని వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా కీర్తనలు 66:8వ వచనం కూడా మనం చూసినట్లయితే, జనములారా మా దేవుని సన్నతించుడి, గొప్ప స్వరముతో ఆయన కీర్తి వినిపించుడి అని వాక్యము వివరిస్తుంది. జనములారా మా దేవుణ్ణి సన్నుతించుడి, గొప్ప స్వరంతో ఆయన కీర్తి వినిపించుడి అని దేవుణ్ణి మనము ప్రార్థిస్తూ కీర్తిస్తూ, అదేవిధంగా ఆయన యొక్క కీర్తిని మనము ప్రకటిస్తూ మన యొక్క కంఠస్వరములతో ఆయన యొక్క మహిమను మనము మహిమపరచవలసిన వారమై ఉంటున్నాము. దేవునికి మనము ప్రార్థిస్తూ కీర్తిస్తూ, అదేవిధంగా ఆయన కీర్తిని మనము ప్రకటిస్తూ మన కంఠ స్వరము చేత దేవుణ్ణి మనము మహిమపరచవలసిన వారమై ఉంటున్నాము. ప్రతి ఉదయమున కూడా దేవునికి మన కంఠస్వరము వినబడినట్లుగా ప్రతి ఉదయంన కూడా మన ప్రార్థన ప్రభు సన్నిధానంలో మనము సిద్ధపరిచి ప్రతి ఉదయంలో కూడా మన దేవుణ్ణి మనము గొప్ప స్వరంతో సన్నుతించేటువంటి వారంగా ఉండాలి. ఆయనను మన కంఠస్వరంతో మనము మహిమపరచవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా మనము కీర్తనలో 128వ అధ్యాయం, కీర్తనలో 141వ అధ్యాయము 2వ వచనం కూడా మనం చూసినట్లయితే, నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగును కాక అని వాక్యము వివరిస్తుంది మనకు. నా ప్రార్థన ధూపము వలె, మన యొక్క ప్రార్థన దేవుని సన్నిధానంలో ధూపము వలె ఉండాలి. అదేవిధంగా నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలె నీ దృష్టికి అంగీకారములగును గాక అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. నీతి కలిగి మనము జీవిస్తూ దేవుని కొరకు మనము ప్రయాసపడుచు ఆయన వైపు మన చేతులు ఎత్తి మన చేతులతో ఆయనను మనము మహిమపరచవలసిన వారమై ఉంటున్నాము. దేవుని యొక్క నీతిలో మనము జీవిస్తూ దేవుని కొరకు మనము ప్రయాసపడుతూ ఆయన వైపు మన చేతులెత్తి మన చేతులతో మనము దేవుణ్ణి మహిమపరచవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా మనము కీర్తనలో 47వ అధ్యాయము 1వ వచనం కూడా మనము చూసినట్లయితే, సర్వజనములారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడని. ప్రభువును మహిమపరచుటకు చప్పట్లు కొడుతూ, వాయిద్యాలు మనము వాయిస్తూ, మన అరచేతులతోనూ అదేవిధంగా వేళ్లతోనూ ఆయనను మనము మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ప్రభువును మహిమపరచుటకు మనము చప్పట్లు కొడుతూ, వాయిద్యాలు వాయిస్తూ, మన అరచేతులతో మనము మన వేళ్లతో ఆయనను మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము మనము 14వ వచనం కూడా మనం ఒకసారి చూసినట్లయితే, పరలోకం నందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళూని అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. పరలోకమందు అదేవిధంగా భూమి మీద ఉన్నటువంటి ప్రతి కుటుంబమునకు ఏ తండ్రిని బట్టి కుటుంబం అని మనము పిలువబడుచున్నామో ఆ తండ్రి ఎదుట మనము మోకాళ్ళు ఉండవలసిన వారమై ఉంటున్నాము. దేవుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎదుట మనము మోకాళ్ళుని మనము ప్రార్థించే వారమై ఉండాలి. ప్రార్థన చేయుటకు మనము మోకరించి మన మోకాళ్ళతో ఆయనను మనము మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా మనం యెషయా 52వ అధ్యాయం 7వ వచనం కూడా మనము చూసినట్లయితే, సువార్తను ప్రకటించుచు, సమాధానము చాటించుచు, సువర్తమానము ప్రకటించుచు, రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సియోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. సువార్తను మనము ప్రకటించుచు, అంత మాత్రమే కాకుండా సమాధానమును మనము ప్రకటించుచు, సువార్తమానమును మనము ప్రకటించుచు, రక్షణ సమాచారమును మనము ప్రచురించుచు, మనము దేవుని యొక్క మన దేవుడు మనల్ని ఏలుచున్నాడని సియోనుతో చెప్పుచున్నటువంటి వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. అదేవిధంగా మన యొక్క పాదములు సుందరములై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. పాపము చేయుటకు కాక ప్రభు సువార్త నిమిత్తము ప్రయాసపడుతూ కాళ్ళతోనూ అదేవిధంగా పాదములతోనూ ఆయనను మనము మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. పాపము చేయుటకు కాక ప్రభు యొక్క సువార్తను మనము ప్రయాసపడొచ్చు ప్రకటించుటకు మన కాళ్ళతో మన పాదములతో మనము దేవునిని మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. అదేవిధంగా మనము మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం కూడా మనము చూసినట్లయితే, జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశాలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారంగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలి ఇక నేమియు లేక ఉండుము అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ఇక పేతురు రాసినటువంటి పత్రికలో శరీర విషయములలో శ్రమపడిన వారు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుషాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారంగానే నడుచుకున్నట్లు పాపం అనే జోలి ఇక నేమియు లేక యుండుమని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది.
పాపము విషయమై మన యొక్క శరీరాన్ని శ్రమ పెడుతూ శరీరంతో దేవుణ్ణి మనము మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. పాపము విషయమై శరీరాన్ని మనము శ్రమ పెట్టేటువంటి వారంగా ఉండి శరీరంతో దేవుణ్ణి మనము మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. ఈ యొక్క మనుష్య ఆశలను మనము వదిలేసుకొని పాపము జోలికి పోకుండా మన శరీరంతో దేవుణ్ణి మనము మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి అని వాక్యం మనకి వివరిస్తుంది. అదేవిధంగా రోమా పత్రిక 6వ అధ్యాయము 13వ వచనం కూడా మనము చూసినట్లయితే, మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి, మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అర్పించుడి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మన యొక్క అవయములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగించకుండా మృతుల్లో నుంచి మనల్ని లేపినటువంటి సజీవుడు అయినటువంటి దేవుని యందు మనము దేవునికి మన యొక్క అవయవములను అప్పగించుకొంచు నీతి సాధనములుగా దేవుణ్ణి మనము మన యొక్క శరీరాన్ని అప్పగించుకోవాలని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. నీతి సాధనములుగా మన అవయవములను దేవునికి మనము అప్పగించుకొని దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. దేవుణ్ణి మనము మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా రోమా పత్రిక 12వ అధ్యాయం 1వ వచనము మనము చూసినట్లయితే, సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి అని వాక్యము వివరిస్తుంది. సహోదరులారా, మీరు పరిశుద్ధమును దేవునికి అనుకూలమైనటువంటి సజీవ యాగంగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవునికి దేహాన్ని సజీవ యాగంగా మనము సమర్పించి దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మన దేహంతో దేవుణ్ణి మహిమపరచాలి. ఎందుకంటే మన యొక్క దేహము దేవుడి వలన మనకు అనుగ్రహించబడినది. అది పరిశుద్ధాత్మకు ఆలయమై ఉంది. మనము మన సొత్తు కాదు, మనము దేవుని సొత్తు అయినటువంటి వారమై ఉంటున్నాము. కనుక మనము మన దేహంతో దేవుణ్ణి మహిమపరచవలసిన వారమై ఉంటున్నాము. మన దేహంతో ఏ విధంగా మనము మహిమపరచాలి దేవుణ్ణి అంటే, మన కన్నులతో దేవుణ్ణి మనము మహిమపరచాలి. అదేవిధంగా మన నాసిక రంధ్రంలో జీవవాయువు ఉంది కనుక మన ముక్కుతో శ్వాసని పీల్చుకొంచు మనము దేవుణ్ణి మహిమ పరచాలి. అదేవిధంగా దేవుడు మనకి చెవులను నిర్మించి ఉన్నాడు కనుక మనము దేవుని యొక్క మాటలు వింటూ మన చెవులతో దేవుని మనము మహిమ పరచాలి. అంత మాత్రమే కాకుండా మన జిహ్వ ఫలమును అర్పించి మన నాలుకతో, మన నోటితో, మన పెదవులతో దేవుణ్ణి మనము మహిమ పరచాలి. అంత మాత్రమే కాకుండా మన కంఠ స్వరముతో దేవుని సన్నిధానంలో మనము ప్రార్థన సిద్ధము చేసి ఉదయకాలంలో ప్రభువు యొక్క సన్నిధానంలో మనము స్వరమెత్తి, మన కంఠ స్వరం ఎత్తి దేవుణ్ణి మనము మహిమ పరచాలి. అంత మాత్రమే కాకుండా మనము చేతులెత్తి సాయంకాల నైవేద్యము వలె దేవుణ్ణి మన చేతులతో దేవుణ్ణి మనము మహిమ పరచాలి. అంత మాత్రమే కాకుండా మనము చప్పట్లు కొట్టుచు, వాయిద్యాలు వాయించుచు, అరచేతులతో మన వేళ్లతో మనము దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా మోకాల్లోని ప్రభుని మనము మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. మన పాదములతో అదేవిధంగా మన కాళ్ళతో కూడా మనము దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. మన శరీరంతో కూడా మనము దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. మన యొక్క అవయవములను నీతి సాధనములుగా చేసుకొని దేవునికి మనము మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. సజీవ యాగంగా మన శరీరాన్ని దేవునికి సమర్పించి దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. ఎందుకంటే మన దేహంతో మనము దేవుణ్ణి మాత్రమే మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. నీవు నేను నా సొత్తు కాదు, నీ సొత్తు కాదు, మనందరం కూడా దేవుని సొత్తు అయిన వారమై ఉంటున్నాము. మన యొక్క హృదయము మన యొక్క పరిశుద్ధాత్మ అయినటువంటి ఆలయమై ఉంటుంది మన హృదయము. దేవుడు మనల్ని అనుగ్రహించినటువంటి వారై ఉంటున్నారు. నీవు దేవుని సొత్తు కనుక నీ దేహముతో నీకున్నటువంటి అన్ని అవయములతో నీవు దేవుని మహిమపరిచేటువంటి వారంగా ఉండాలి. మనందరం కూడా ఆ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా సిద్ధపరచును కాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితమవును కాక. ఆమేన్.